మాకు ఒక తల్లి, ఒక తండ్రి మాదిరిగా ఉండాడు.
రామచంద్ర యాదవ్ ధైర్యంతో ఒక తెప్ప మీద వచ్చి సముద్రం ఒడ్డున ఏట్లో గుండా నీళ్ళల్లో గుండా వచ్చి కరేడు రైతులను కలుసు.
ఆ పంట కానీ రాకపోతే ఆ మట్టి తినన్న బతుకుతాం కానీ మేము మట్టి ఫలాలు మట్టుకు ఇచ్చేది లేదు సార్.
గవర్నమెంట్ ఒక అడుగు ముందుకేస్తే మనం పది అడుగులు ఇంకా ముందుకేసి ఆపుదాము. మీ
ఇప్పటి వరకు డెబ్బై ఆరు సంవత్సరాల్లో రైతు గురించి ఏ నాయకుడు కానీ, కేంద్రం కానీ, రాష్ట్రం కానీ రైతుల గురించి మాట్లాడిన దాఖలాలు లేవు. ఖచ్చితంగా రైతు రైతుకు న్యాయం జరిగేటట్టుగా రామచంద్ర యాదవ్ మనకు సపోర్ట్ చేస్తాడని ఆశిస్తున్నాం.
మా కరేడు గ్రామం తరపున మేము వచ్చాము. మా కమిటీ వాళ్ళు, మా కరేడు గ్రామం వాళ్ళు అందరూ మీకు చెప్పమన్నారు సార్. ఈ ఈ సభాముఖంగా మా అందరి సమక్షంలో మీరు ఇప్పుడే ఒక ప్రకటన చేస్తారని మీకు దండం పెట్టి కోరుకుంటున్నాం సార్.
మీరు మా కరేడు గ్రామానికి చేసిన సేవ గుర్తించి ముందుగా ఆడవాళ్ళు మీరు మళ్ళీ రామచంద్ర యాదవ్ గారిని కరేడు తీసుకురాస్తేనే మీకు మళ్ళీ మేము రుణపడి ఉంటామని చెప్పారు. తీసుకురాకపోతే మీరు కూడా ఆడనే విజయవాడలోనే ఉండండి అని ఎంతోమంది ఆడవాళ్ళు మాకు చెప్పి పంపించారు. ఎవరో చేసిన కొంతమంది వ్యక్తుల కారణంగా మేము రైతులందరినీ బలి కోరొద్దని మేము రైతుల తరఫున క్షమాపణ చెబుతున్నాము. ఇంతకు మించి వేరే ఆలోచన ఏమి లేదు సార్. ఊరందరు రైతులను బలి చేయొద్దు, అదొకటే మేము కోరుకుంటున్నాం.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ ముందుగా నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. కరేడు గ్రామంతో, గ్రామస్తులతో, రైతులతో, ఆ ప్రాంతానికి సంబంధించిన మాతృమూర్తులతో నాకున్న అనుబంధము చాలా తక్కువ రోజులైనప్పటికీ కూడా కరేడు ప్రాంతము నా సొంత జన్మభూమిలాగా నేను భావిస్తాను. ఎందుకంటే నేను అక్కడికి వచ్చినప్పుడు కానీ, లేదా గ్రామస్తులు నా దగ్గరకు వచ్చినప్పుడు కానీ మీరు చూపించిన ప్రేమ, స్వచ్ఛత, అక్కడున్న సమస్య గురించి కావచ్చు, మిగిలిన అన్ని అంశాల్లో తెలియని అనుబంధం ఏర్పడింది కరేడు గ్రామంతో నాకు. కరేడు గ్రామానికి అన్యాయం జరుగుతోంది, రైతులకు అన్యాయం జరుగుతోంది, రైతుల దగ్గర బలవంతంగా భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని తెలిసినప్పుడు ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కరేడు గ్రామానికి అండగా ఉంటాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్క ఎకరా ఒక సెంటు కూడా మీ భూములు ప్రభుత్వం బలవంతంగా తీసుకోవడానికి అవకాశం లేదు, ఆ పరిస్థితి రాదు అనే మాట ఆ రోజు చెప్పాను. అదే మాట ఈ రోజు కూడా నేను చెప్తున్నాను. కానీ మధ్యలో జరిగిన కొన్ని సంఘటనల వల్ల అది నాకు రాజకీయ అంశమో లేదా వ్యక్తిగతంగానో నాకు ఎటువంటి నష్టం చేకూర్చినప్పటికీ కూడా ఈ కుట్రలకు బలయ్యి ఎక్కడ కరేడు రైతులకు నష్టం జరుగుతుందో, రైతులను మభ్యపెట్టి వేరే రకంగా మభ్యపెట్టి రాజకీయాలు సృష్టించి భూములు లాక్కునే ప్రయత్నం చేస్తారేమో అనే ఒక బాధతో ఈ ఉద్యమం నుండి నేను వెనక్కి వస్తున్నానని మీలో ఆ చైతన్యం తీసుకురావడానికి నేను చెప్పిన మాటే తప్ప నిజంగా మనస్ఫూర్తిగా అయితే నేను ఉద్యమం నుండి తప్పుకోలేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను, రాజకీయ నాయకులు ఎన్ని కుట్రలు పన్నినా, అధికారులు ఎన్ని కుట్రలు పన్నినా కరేడు రైతుల జోలికి ఎవ్వరూ రాలేరు, మీ భూములు ఎవ్వరూ తీసుకోలేరు. నా ప్రాణం ఉన్నంత వరకు మీకు అండగా నిలబడతాను. ఈ మధ్య కాలంలో నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా నేను చూశాను. కరేడు గ్రామానికి సంబంధించి ఎనిమిది వేల మూడు వందల ఎకరాల జోలికి మేము రాము, కేవలం నాలుగు వేల ఎకరాలు మాత్రమే తీసుకుంటున్నామనేసి. దీని ప్రధాన ఉద్దేశము, ఈ కుట్ర ఏమంటే మీలో మిమ్మల్ని విభజించి ఇప్పుడు నాలుగు వేలు తీసుకుంటున్నాం, తర్వాత రెండు వేలు, తర్వాత రెండు వేలు అంటే వాళ్ళ భూములు లేవు పోతున్నాయి కాబట్టి మాకు సంబంధం లేదు, మా భూములు పోతే వాళ్ళకి సంబంధం లేదన్నట్టు మీలో ఉన్న ఐకమత్యాన్ని చెడగొట్టి మిమ్మల్ని విభజించి ఏదో విధంగా కుట్ర పన్ని భూములను కాజేసే ప్రయత్నం చేయడమే తప్ప మరొకటి కాదు. ఖచ్చితంగా ఏదో విధంగా ఈ అక్రమ కంపెనీలకు భూములు కట్టబెట్టాలనే దురుద్దేశంతో ప్రభుత్వం ఉంది, అధికారులు ఉన్నారు. కానీ మనం ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు. మీరందరూ కలిసికట్టుగా ఉండండి, ఐకమత్యంగా ఉండండి. కరేడు భూముల జోలికి కాదు కదా, ఆ ప్రాంతం జోలికి కూడా ఎవ్వరూ రాకుండా ఉండే బాధ్యత నేను తీసుకుంటాను. ఖచ్చితంగా మనం కలిసి పోరాటం చేద్దాము. మళ్ళీ ఈ భూములకు సంబంధించి ప్రభుత్వము ఏ ఒక్క అడుగు ముందుకేసినా రాబోయే రోజుల్లో జరిగే ఉద్యమానికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది. దీని మరో నందిగ్రామ ఉద్యమం లాగా చేయాలనుకున్నారో, మళ్ళీ ఇంకొక ఉద్యమం లాగా చేయాలనుకుంటే అది ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి తప్ప రైతులకు కానీ గ్రామానికి కానీ ఎటువంటి నష్టము జరగదు. అక్కడ గ్రహాలను గ్రహపీడలను తొలగించే శ్రీకాళహస్తీశ్వరుడు ఆ గ్రామంలో ఉన్నాడు. ఆయన ఉన్నంత వరకు ఆ గ్రామాన్ని, గ్రామ రైతులను, భూములను ఎవ్వరూ తీసుకోలేరు. అంతవరకు నేను అండగా ఉంటానని చెప్పి, బీసీవై పార్టీ అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ మీ అందరికీ మాటిస్తున్నాను. Thank you అన్న.